Hello everyone, welcome back to my channel. నేను ఈ వీడియోలో సౌత్ ఆఫ్రికాలో ఉన్న తెల్లజాతి వారు అలాగే నల్లజాతి వారు ఎందుకు వేరువేరుగా జీవిస్తారు, అలాగే దీనికి కారణం ఏంటి అనే దాని గురించి చెప్పబోతున్నాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. south africa అంటే ఆఫ్రికా ఖండంలోని ఒక దేశం. ఈ దేశంలో వైట్ అండ్ బ్లాక్ అనే రెండు జాతుల వారు ఉంటారు. అంటే తెల్లజాతి వారు మరియు నల్లజాతి వారు అని అర్థం. కానీ వీళ్ళు కలిసి నివసించరు. కేప్ టౌన్ నగరంలో ఒక చిన్న సందు ఈ రెండు ప్రాంతాలను వేరు చేసింది. ఈ రెండు ప్రాంతాల మధ్య దూరం కొంచెమే అయినప్పటికీ రెండు ప్రాంతాలు చాలా వేరుగా ఉంటాయి. రెండు ప్రాంతాలలో వేరువేరు జాతుల ప్రజలు ఉంటారు. రెండు ప్రాంతాలలో వారి జీవన విధానం కూడా వేరుగా ఉంటుంది. వారిలో ఒకటి వైట్ ప్రాంతం, ఇంకొకటి బ్లాక్ ప్రాంతం. వైట్ ప్రాంతంలో రోడ్లు, భవనాలు, విల్లాలు, ఫామ్ హౌస్లతో బాగా అభివృద్ధి చెంది ఉంటుంది. ప్రతి ఇల్లు ఎంతో విశాలంగా ఉంటుంది. ఈ ప్రాంతమంతా ఎంతో అభివృద్ధి చెందిన ప్రాంతం. నల్లజాతి వారి ప్రాంతం ఎంతో ఇరుకుగా ఉంటుంది. ఇక్కడ ఉన్న ప్రజలకు కనీస సౌకర్యాలు కూడా ఉండవు. ఇదంతా ఒక స్లమ్ ఏరియా లాగా ఉంటుంది. కేవలం కొంతమందికి మాత్రమే ఇక్కడ వాటర్, ఇంటర్నెట్ ఫెసిలిటీ ఉంటుంది. ఈ రెండు ప్రాంతాల్లో ప్రజలు జీవితాలు చాలా వేరుగా ఉంటాయి. ఇలానే south africa దేశం అంతా ఉంటుంది. సౌత్ ఆఫ్రికాలో ప్రతి నగరం ఇలానే ఉంటుంది. మనిషి యొక్క రంగును బట్టి అతను ఎక్కడ జీవించాలి అనేది, ఎలాంటి జీవితం జీవించాలి అనేది ఆధారపడి ఉంటుంది. పనుల కోసం నల్లజాతికి సంబంధించిన వారు రోజుకు కనీసం మూడు గంటలు ప్రయాణించాల్సి ఉంటుంది. వాళ్ళ సమయం అంతా పనిలో అలాగే ప్రయాణంలో అయిపోతుంది. దీంతో వాళ్ళు వాళ్ళ కుటుంబంతో గడపాల్సిన సమయం వారు కోల్పోతున్నారు. కొన్ని దశాబ్దాలు south africa దేశం apartheid అనే సిస్టమ్ కింద ఉంది. ఈ apartheid అనేది ఒక చట్టం. ఈ చట్టమే south africa ప్రజల్ని రంగులను బట్టి వేరు చేసింది. ఈ సిస్టమ్ వివక్షను, అంటరానితనాన్ని ఒక చట్టంగా మార్చింది. ఈ చట్టం ప్రకారం నల్లజాతి వారి యొక్క జీవనం ఎలా ఉండాలి అనేది తెల్లజాతి వారు నిర్ణయిస్తారు. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఏర్పడినటువంటి ప్రజాస్వామ్య ప్రభుత్వం ఈ చట్టాన్ని తీసేసింది. అప్పటి నుంచి ఇలాంటి అంటరానితనాలు, వివక్షతలు లేవు. అయినప్పటికీ ఈ దేశంలోని ప్రజలు వేరుగానే జీవిస్తున్నారు. ఈ రంగు వివక్ష అనేది కొన్ని వందల సంవత్సరాలకు చెందింది. అసలు సౌత్ ఆఫ్రికాలో తెల్లవారు ఎందుకుంటారు? ఈ రంగు వివక్ష అనేది ఎప్పుడు మొదలయ్యింది అనేది తెలుసుకోవాలి అంటే కొన్ని వందల సంవత్సరాలు వెనక్కి వెళ్ళాలి.
ఇదంతా పదిహేడవ శతాబ్దంలో మొదలయ్యింది. పదిహేడవ శతాబ్దంలో నెదర్లాండ్స్ సౌత్ ఆఫ్రికాలో అడుగుపెట్టింది. నెదర్లాండ్స్కు చెందిన జాన్ వ్యాక్ వివేక్ అనే వ్యక్తి సౌత్ ఆఫ్రికాలో డచ్ ఈస్ట్ ఇండియా కంపెనీని ప్రారంభించాడు. పదిహేడవ శతాబ్దంలోనే నెదర్లాండ్స్ సౌత్ ఆఫ్రికాలోని దక్షిణ ప్రాంతాన్ని తన కంట్రోల్లోకి తీసుకుంది. ఈ ప్రాంతం వ్యాపారానికి ఎంతో ముఖ్యమైంది. ఈ ప్రాంతం యూరప్ నుండి ఆసియా వెళ్ళే ట్రైన్ రూట్ మధ్యలో ఉంటుంది. దీంతో యూరప్ నుండి ఆసియాకి వెళ్ళే షిప్పులకు ఆహారం ఈ ప్రాంతంలోనే అందించేవారు. ఆహారం అందించడానికి ఈ ప్రాంతం చాలా అవసరం. ఈ కంపెనీలో ఉన్న చాలామంది, అలాగే నెదర్లాండ్స్ నుంచి వచ్చిన చాలామంది వ్యాపారవేత్తలు ఈ ప్రాంతంలో స్థిరపడ్డారు. అంటే చాలామంది నెదర్లాండ్స్ నుంచి వచ్చి ఇక్కడ స్థిరపడ్డారు. ఇలా నూట యాభై సంవత్సరాలు జరిగింది. నూట యాభై సంవత్సరాల తర్వాత బ్రిటిష్ ఇక్కడికి అడుగుపెట్టింది. ఈ ప్రాంతాన్ని ఆక్రమించుకొని బ్రిటన్ దీనికి కేప్ కాలనీ అని పేరు పెట్టింది. ఆ సమయంలో బ్రిటన్ నుండి ఇంకా యూరప్ నుండి చాలామంది ఇక్కడికి వలస వచ్చారు. పోర్చుగల్, జర్మనీ, నెదర్లాండ్స్ నుంచి ఎక్కువగా వలస వచ్చి ఇక్కడ స్థిరపడ్డారు. బ్రిటిష్ పరిపాలనలో స్థానిక ఆఫ్రికా ప్రజల్ని బానిసలుగా చేయడం మొదలుపెట్టారు. అలా బ్రిటన్ వచ్చి అక్కడ స్థానిక ఆఫ్రికా ప్రజల్ని బానిసల్ని చేసింది. అలా ఐరోపా ఖండం నుంచి సౌత్ ఆఫ్రికాకి వలస వెళ్ళిన ఈ తెల్లవారే సౌత్ ఆఫ్రికాలోని తెల్లజాతి వారు. ఆ విధంగా దేశంలోకి తెల్లవారు వచ్చారు. బ్రిటన్ కూడా సౌత్ ఆఫ్రికాని ఆఫ్రికా ఖండంలోని వారి వ్యాపారానికి ముఖ్యమైన ప్రాంతంగా వాడుకునేవారు. అయినా కూడా బ్రిటిష్ వారికి ఈ ప్రాంతం ఆర్థికంగా ఏమాత్రం ఉపయోగపడలేదు. కానీ పద్దెనిమిది వందల డెబ్బైలో ఇది కాస్త మారింది. సౌత్ ఆఫ్రికాలో బ్రిటన్ డైమండ్ మైనింగ్ మొదలుపెట్టింది. దీంతో ఒక్కసారిగా బ్రిటన్కు ఈ కేప్ కాలనీ ఆర్థికంగా ఎంతో ముఖ్యమైన ప్రదేశంగా మారింది. ఈ అవకాశాన్ని ఒక వరంలాగా బ్రిటిష్ తీసుకుంది. దీంతో south africa అంతా డైమండ్ మైనింగ్ చేయడం, ఆ వజ్రాలను ప్రపంచమంతటా అమ్మడం బ్రిటిష్ ప్రారంభించింది. ఇందుకోసం రైల్వే లైన్లను కూడా బ్రిటిష్ ఇక్కడ ఏర్పాటు చేసింది. అన్ని గనుల నుండి వజ్రాలను తీసుకురావడానికి బ్రిటిష్ రైల్వే లైన్లను కూడా ఇక్కడ వేసింది. ఈ రైల్వే ద్వారా బ్రిటన్ అన్ని గనుల నుండి వజ్రాలను కేప్ టౌన్ అనే ప్రాంతానికి తీసుకువచ్చేది. ఈ నగరంలో ఉన్న పోర్టు ద్వారానే బ్రిటన్ ప్రపంచవ్యాప్తంగా వజ్రాలను అమ్మటం మొదలుపెట్టింది. బ్రిటన్ వేసిన రైల్వే లైన్ల దగ్గర ఉన్న ప్రాంతాలు మాత్రమే అభివృద్ధి చెందడం మొదలుపెట్టాయి. ఇక్కడే అన్ని రకాల ఉద్యోగ అవకాశాలు ఉండేవి. అలాగే ఈ కాలనీకి ఆర్థిక మూలంగా ఈ ప్రాంతాలు మారాయి.
కానీ ఈ ప్రాంతాలు నల్లజాతీయులు నివసించే ప్రాంతాలకి చాలా దూరంగా ఉంటాయి. నల్లజాతి వారు నివసించే ప్రాంతాలు ఇలా ఆర్థిక మూలాలుగా ఏర్పడలేదు. నల్లజాతి వారు నివసించే ప్రాంతాల్లో అసలు బ్రిటిష్ రైల్వే లైన్లు వెయ్యనే లేదు. దీని వలన సౌత్ ఆఫ్రికాలో జాతీయ వివక్షతలు మొదలయ్యాయి. భూములు, ప్రాంతాల వలన ఈ జాతి వివక్షతలు, రంగు వివక్షతలు మరింత బలపడ్డాయి. ఈ పరిస్థితులు బ్రిటన్కి లాభంగా మారాయి. బ్రిటన్ ఏ దేశంలోనైనా పాటించేది డివైడ్ అండ్ రూల్ పాలసీ. ప్రజల మధ్య గొడవలు పెట్టి వారిని విడదీసి ఆ తర్వాత అక్కడి ప్రాంతాలను ఆక్రమించుకోవడం బ్రిటన్కి అలవాటు. దీంతో ఇక్కడ కూడా బ్రిటన్ అదే చేసింది. ఈ వివక్షణలన్నీ అదునుగా చేసుకుని బ్రిటన్ ప్రజల్ని విడగొట్టడం మొదలుపెట్టింది. బ్రిటన్ ప్రభుత్వం ఇక్కడ ప్రజల్ని విడగొట్టడానికి కొన్ని చట్టాలను ప్రవేశపెట్టింది. పంతొమ్మిది వందల పదమూడులో ఒక చట్టాన్ని ప్రవేశపెట్టింది. అదే the native lands act. ఈ చట్టం ద్వారా బ్రిటన్ నల్లజాతీయుల భూములన్నింటినీ తగ్గించేసింది. సౌత్ ఆఫ్రికాలోని కేవలం ఎయిట్ పర్సెంట్లోనే నల్లజాతి వారు నివసించాలని బ్రిటన్ చట్టాన్ని తీసుకొచ్చింది. మిగిలిన ప్రాంతమంతా తెల్లజాతికి సంబంధించినది. నల్లజాతి వ్యక్తులు ఇక్కడ ఎలాంటి భూములు కొనడానికి వీలు లేదు. కేవలం వారికి కేటాయించిన భూమిలోనే వారు నివసించాలి. ఇలాంటి ఎన్నో చట్టాలు చేసి సౌత్ ఆఫ్రికాను విడగొట్టింది బ్రిటన్. పంతొమ్మిది వందల ముప్పై నాలుగులో సౌత్ ఆఫ్రికాలోని బ్రిటన్ పెత్తనం ముగిసింది. సౌత్ ఆఫ్రికాని వదిలిపెట్టి వెళ్ళిపోయింది బ్రిటన్. నెదర్లాండ్స్కు చెందిన కొందరు తెల్లజాతి వారు ఒక ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారు. వారే సౌత్ ఆఫ్రికాని పరిపాలించడం మొదలుపెట్టారు. కానీ బ్రిటన్ ఏవైతే పునాదులు వేసిందో ఆ పునాదుల మీదే వీళ్ళు దేశాన్ని పాలించడం మొదలుపెట్టారు. అదే వివక్ష పునాదులు. పంతొమ్మిది వందల ముప్పై నాలుగు నుండి పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి వరకు జాతి వివక్షతని మరింత పెంచేట్టుగా ఈ తెల్లజాతి ప్రభుత్వం మరిన్ని చట్టాలను తీసుకొచ్చింది. పంతొమ్మిది వందల యాభైలో ఈ ప్రభుత్వం the population registration act అనే చట్టాన్ని ప్రవేశపెట్టింది. ఈ చట్టాలు జాతి మరియు రంగు ఆధారంగా ప్రజలను వేరు చేసింది. దేశంలోని ప్రజలు ఎవరు ఎక్కడ నివసించాలి అనేది ప్రభుత్వం నిర్ణయించింది. కొంత ప్రాంతం మాత్రమే నల్లజాతి వారికి కేటాయించారు. దీంతో నల్లజాతి వారు వారికి కేటాయించిన కొన్ని ప్రాంతాలలోనే వారు నివసించేవారు. ఈ ప్రాంతాలు చాలా అనాగరికమైనవి, అలాగే చాలా చిన్నవి. ఇవి ఏమాత్రం అభివృద్ధి చెందనివి. దాదాపు ఈ ప్రాంతాలన్నిటిలో బ్రిటిష్ రైల్వే లైన్లు వేయకుండా వదిలేసింది. దీన్ని బట్టి అర్థమవుతుంది ఈ ప్రాంతాలు ఎంత వెనకబడి ఉన్నాయో అని. అంతేకాకుండా నల్లజాతి వారు దేశంలో ఎక్కడైనా తిరగాలి అంటే వారు పాస్పోర్ట్ పట్టుకొని తిరగాలి.
వారు ఎక్కడ పనిచేయాలి అనేది ప్రభుత్వమే నిర్ణయిస్తుంది. ఈ విషయాలన్నీ పాస్పోర్ట్లో ఉంటాయి. పెద్ద పెద్ద నగరాల్లో కూడా ఇదే పరిస్థితి. తెల్లజాతి వారు, నల్లజాతి వారు వేరువేరుగానే జీవించాలి. ఎక్కువ విలువున్న అలాగే మంచి భూములు తెల్లజాతి వారికి కేటాయించేవారు. తెల్లజాతి వారికి కేటాయించిన ప్రాంతాల్లో నల్లజాతి వారు ఉంటే వారి ఇళ్లను బుల్డోజర్లతో కూల్చేసేవారు. ఇలా కేవలం ఒక్క నగరంలోనే సుమారు అరవై వేలకు పైగా తమ ఇళ్లను పోగొట్టుకున్నారు. ఇలాంటి పరిస్థితులే దేశమంతటా జరిగేవి. నల్లజాతి వారు కేవలం వారికి కేటాయించిన భూమిలో మాత్రమే ఉండాలి అని ఇలాంటివి చాలా జరిగేవి. ఇదే apartheid సిస్టమ్. అలా జరిగిన కొన్ని సంవత్సరాల తర్వాత సౌత్ ఆఫ్రికాలో అలాగే ఇతర దేశాల ఒత్తిడి వలన కొత్త ప్రభుత్వం వచ్చాక నల్లజాతీయులపై విధించిన నిషేధాలు అన్నింటినీ ఎత్తివేసింది. ఈ వివక్ష చట్టాలన్నీ కొట్టివేసింది. దీనికి కారణం నెల్సన్ మండేలా గారు. ఈయన నల్లజాతి వారి హక్కుల కోసం ఎంతో పోరాడారు. చివరికి వాటిని సాధించారు. దీంతో సౌత్ ఆఫ్రికాలోని నల్లజాతీయులకు కూడా స్వతంత్రం లభించింది. దీంతో లక్షల మంది నల్లజాతీయుల వారు అభివృద్ధి చెందిన ప్రాంతానికి వలస వెళ్ళారు. ఇతర ప్రాంతాల్లో పనుల కోసం అలాగే పేదరికం నుండి బయటకు రావడం కోసం కొన్ని లక్షల మంది నగరాలకు వెళ్ళారు. ఆ నగరాల్లో ఖాళీగా ఉన్న ప్రదేశాల్లో నివసించడం నల్లజాతి వారు మొదలుపెట్టారు. ఎక్కువగా ఊరి చివర్లో ఈ ప్రదేశాలు ఉండేవి. నల్లజాతి వారి కోసం ప్రభుత్వం కొన్ని ఇళ్లను నిర్మించి ఇచ్చింది. అలాగే నీరు, కరెంటు సదుపాయాలను కల్పించింది. ఈ రోజుకి కేప్ టౌన్లో అరవై శాతం నల్లజాతి వారు ఈ నగరం శివార్లలో నివసిస్తున్నారు. సౌత్ ఆఫ్రికాలోని జాతి వివక్ష అనేది కొన్ని సంవత్సరాలది అయినప్పటికీ ఇప్పటికీ దాన్ని చూడగలుగుతున్నారు. వివక్షపూరితమైన చట్టాలను ఎత్తివేసినప్పటికీ ఇప్పటికీ జనంలో చరిత్ర నిర్మించిన అడ్డులు మాత్రం అలానే ఉన్నాయి. వివక్ష అనేది తప్పు. అదే వివక్ష చట్టంగా మారితే ఇలానే ఉంటుంది. మళ్ళీ ఇంకో మంచి కాన్సెప్ట్తో మీట్ అవుదాం. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.